మనం భారతీయులం. గర్వించదగిన చరిత్ర, ఇతిహాసం మనకు మాత్రమే ఉన్నాయి. భిన్నత్వంలో ఏకత్వం, భారతదేశ పవిత్రత ఇక్కడే సాధ్యం. సాక్షాత్తు భగవంతుడి మానవులుగా జన్మించి లోకోద్ధరణ చేసి సర్వమత సమానత్వానికి నాంది పలికిన కర్మభూమి మనది. అట్టి లోక కళ్యాణ కార్యాలను సాధించడానికి మన మధ్య జన్మించిన పుణ్యవతియే శ్రీ నర్రవాడ వెంగమాంబ. మన హిందూ ధర్మానికి ప్రపంచంలో గౌరవ స్థానాన్ని ఏర్పరిచిన స్వామి వివేకానంద కాళీమాత దర్శనం పొందారు. మన సనాతన ధర్మ పరిరక్షణ కాంక్షిస్తూ సంస్కృతి సాంప్రదాయాలను పాదుకొలుపుతూ ఎంతో ఎదిగారు, ఎన్నో సాధించారు. కానీ నేటి సమాజం దేవుడికి దూరంగా జరిగింది. కుటుంబ విలువలు, స్నేహ ధర్మాలు, బంధుప్రీతి నానాటికి పతనమవుతున్నాయి. చెప్పటమే కాని ఆచరణ లేదు. శాస్త్ర సాంకేతికంగా ఎంతో ఎదిగినా వినయ విధేయతలు లేకపోతే, కృతజ్ఞతాభావం నశిస్తే సమాజం విషతుల్యమై మానవుడు దానవుడుగా మారుతాడు. సమాజాన్ని ఉద్ధరించి అంటరాని తనాన్ని నిర్మూలించి సర్వమత సమానత్వం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహిళామణి దైవ స్వరూపిణి శ్రీ నర్రవాడ వెంగమాంబ. అనంత ఆధ్యాత్మిక శక్తి సంపార్జనలో సమాజానికి దారి దీపంగా నిలిచిన ధీర వనిత మహాసాధ్వి ఆ పతివ్రత శిరోమణి శ్రీ నర్రవాడ వెంగమాంబ. సాహిత్య పరిశోధకులు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత విద్వాన్ డాక్టర్ గానుగపెంట హనుమంతరావు యొక్క కొన్ని చక్కని మాటలతో శ్రీ నర్రవాడ వెంగమాంబ గురించి తెలుసుకుందాం.
సకల రూపములు ఈ జగత్తులో ఉండేటువంటి అమ్మవారంతా కూడా ఒకటి. ఆమె త్రిజగన్మాత. ఆ జగన్మాత అయినటువంటి ఆ తల్లి, ఆ అమ్మవారు అనేక రూపాలలో ప్రభవించింది ఆంధ్రదేశంలో. తర్వాత జొన్నవాడను కామాక్షమ్మ అంటాం, సూళ్ళూరుపేటలో చెంగాళమ్మ అంటాం, చౌడేశ్వరి అంటాం. ఇట్లా రకరకాలుగా అమ్మవారు ప్రభవించి భక్తులకు ఆశీస్సులిస్తూ శ్రీరామరక్షగా కొంగు బంగారంగా భక్తుల యొక్క కోరికలు, ఆశ్రయించిన వారి యొక్క కోరికలు తీరుస్తూ ఉంది. అట్లే నర్రవాడ, నర్రవాడంటేనే అది జగత్ ప్రసిద్ధం.
ఎంతో ప్రసిద్ధి కలిగిన నర్రవాడ గ్రామం యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ నర్రవాడ గ్రామం నేడు శ్రీ వెంగమాంబ పేరంటాలు దేవస్థానంగా విరాజిల్లుతుంది. ఈ నర్రవాడ గ్రామం నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా సమీపంలో గల దుత్తలూరు మండలంలో ఉంది. నర్రవాడ గ్రామం మంచి కోడెలకు, గొప్పవైన ఆవులకు ప్రసిద్ధి పొందినవి. ఈ నర్రవాడలో కొలువైన వెంగమాంబ ఆలయం మహామహిమలకు కొలువై తనను కొలిచిన లక్షలాది మంది భక్తుల కొంగు బంగారమై వారికి అభీష్టి సిద్ధిని కలిగిస్తూ ఉంది.
వెంగమాంబ కుటుంబ నేపథ్యం గురించి తెలుసుకుందాం. ఇంటి పేరు పచ్చవ. పదహారవ శతాబ్ద కాలంలో శ్రీకృష్ణదేవరాయలు దక్షిణ భారతదేశాన్ని పాలించే రోజుల్లో వెంగమాంబ పచ్చవ వెంగమనాయుడు మరియు సాయమ్మ పుణ్య దంపతులకు రేణుకాదేవి అంటే పార్వతీదేవి అనుగ్రహంతో జన్మించారు. పూర్వజన్మ సువాసనలు గుబాలించి తాను త్రిశక్తి స్వరూపిణి అయిన శ్రీ గౌరి, శ్రీ దాక్షాయణి, శ్రీ సీతాదేవి, శ్రీ దుర్గాదేవి అనుగ్రహంతో జన్మించిన మహాదేవతగా తన మహిమలను భక్తులకు చూపించింది.
నర్రవాడ, నర్రవాడంటేనే అది జగత్ ప్రసిద్ధం. అటువంటి నర్రవాడ నెల్లూరు జిల్లాలో ఉంది. నెల్లూరు జిల్లాలో ఉదయగిరి తాలూకాలో దుత్తలూరు మండలంలో ఉంది. నర్రవాడ ప్రాంతము మరి కోడెలకు ప్రసిద్ధి, పుణ్య ప్రదేశం. ఆ ప్రదేశానికి ఎంతో ఒక మహిమాన్వితమైన చరిత్ర ఉంది. అటువంటి నర్రవాడలో మహాతల్లి జగదీశ్వరి పరమేశ్వరి అయినటువంటి నర్రవాడ వెంగమాంబ పుట్టింది. ప్రతి ఒక్కరికి కూడా అంబ అని చేరుస్తారు. ఆమె పేరు వెంగమ్మ, వెంగమాంబ అన్నారు. అంబ అంటే అమ్మవారి యొక్క స్వరూపం. ఆ వెంగమాంబ ఎప్పుడు పదహారు శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయ కాలంలో దక్షిణ దేశాన్ని పరిపాలించేటువంటి రోజులలో ఆమె అక్కడ ప్రభవించింది. ఆ వెంగమాంబ దినదినాభివృద్ధి చెందుతూ బాల్యము నుండే అనేక మహిమలు చూపిస్తూ ఆమె ఇంతింతై అంచెలంచెలుగా స్వయం కృషితో ఎదుగుతూ వచ్చింది. పచ్చవ వంశంలో పుట్టింది. ఆమె పచ్చవ పుణ్య దంపతులకు, పచ్చవ వెంగమనాయుడు సాయమ్మ పుణ్య దంపతులకు ఈమె జన్మించింది.
ఈ మానవ జాతిలో అందరూ సమానమే అన్నది ఆమె భావన. సమాజంలో కులాల మధ్య ఆధిపత్యాలు, అంటరానితనం, అసమానతలను ఆమె ఖండించింది. కులాల హెచ్చుతగ్గులు ఎంతమాత్రము తగదు అని, అందరూ సమానమే అని తన భక్తులకు తెలియజెప్పింది. ఇలా ఆమె ఆనాటి కులాలలో ఉన్న అసమానతలు, అస్పృశ్యాది దోషాలను ఆమె తన దయాహృదయాన్ని ఆవిష్కరించేది. ఒకసారి ఆ ప్రాంతంలో కరువు తాండవించింది. ఆ ప్రాంతంలోని హరిజనులు నీటి కరువుకు అల్లాడిపోయారు. పరిసర గ్రామ ప్రాంతాలలో వర్షాలు లేక కరువు కాటకాలతో బాధపడుతున్న తన భక్తుల కోసం వెంగమాంబ మొదటిసారిగా తన ఇలవేల్పు అయిన రేణుకామాతను ప్రార్థించింది. వెంటనే ఆ ప్రాంతంలో వర్షాలు కురిశాయి. విపరీతమైన వర్షాలు కురియటంతో గ్రామ ప్రజలు సంతోషపడి, వెంగమాంబ సాధారణ మహిళ కాదు, ఆమె ఒక దేవత, మహిమల కల మహాదైవశాలి అని లోకానికి తెలిసింది.
ఆమె ఒకటే చెప్పేది, మనమంతా కూడా సమాజంలో సమానమే, అన్ని కులములు అన్ని మతములు సమానమే, భగవంతుడు అందరికీ మానవ జన్మ ఇచ్చినాడు, ఈ కులమత భేదాలు పనికిరావు, ఈ తరతమ తారతమ్యాలు పనికిరావు, ఈ కులాలలో హెచ్చుతగ్గులు పనికిరావని ఆమె గుర్రం జాషువా చెప్పినట్లుగా ఆమె కూడా ఈ కులమత నిర్మూలనకు ఎంతో కృషి చేసింది. ఆమె ముఖ్యంగా అంటరాని వారుగా పరిగణింపబడుతూ అనేక విధాల నిరాదరణ చెందుతూ సమాజంతో తక్కువ వారిగా చూడబడుతున్నటువంటి హరిజనులను చేరదీసింది. ఆమె యొక్క హృదయం చూడండి, హరిజనులను చేరదీసి హరిజనులకు అన్ని సౌకర్యాలు కూడా చేర్చి హక్కును చేర్చుకుని ఆమె ఆదరించింది. ఒక్కమారు బ్రహ్మాండమైన కరువు వచ్చి ఆ కరువులో నీరు లేక త్రాగడానికి మంచినీళ్లు లేక విలవిల్లాడుతూ ఉంటే ఆమె తల్లడిల్లిపోయి ఆ వారి యొక్క అవస్థను చూచి ఆమె ఇష్టదైవమైనటువంటి రేణుకాదేవిని ప్రార్థించి ఆ రేణుకాదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో వారికి నీరుని తెప్పించి ఆ దాహాన్ని తీర్చింది. ఆ దాహాన్ని తీర్చడంతో వారు ఆమెను ఒక మహిమాన్వితురాలిగా, ఒక ఇంటి ఇలివేల్పుగా, ఒక కోరిన కొంగు బంగారంగా ఆమెను ప్రార్థిస్తూ ఆమెను ఆనాటి నుండి నేటి వరకు కూడా ఆ యొక్క భక్తి విశ్వాసములతో విరాజిల్లుతూ వచ్చారు.
వెంగమాంబ చిన్నతనంలో తల్లి చెప్పే భక్తి కథలను శ్రద్ధగా వినేది. సతీ అనసూయ, సతీ సావిత్రి, ముఖ్యంగా పతిని అవమానించిన దక్షుడి ఎదుట యోగాగ్నిలో భస్మమైన సతీదేవి వృత్తాంతము ఆమెను ఎంతగానో ఆకట్టుకుంది. ఆ వృత్తాంతము ఆమె మదిలో హైందవ ధర్మ మహిమను సుస్థిరంగా నిలిపింది. ఆ ధర్మాచరణతో దేవతగా మారి లోకాన్ని కాపాడాలనే నిశ్చల జ్ఞానం వెంగమాంబలో ఉండేది. వెంగమాంబను తమ ఊరిలోనే ఉన్న వేమూరు గురవయ్య నాయుడికిచ్చి తల్లిదండ్రులు వివాహం జరిపించారు. అత్తిల్లు చేరిన వెంగమాంబ ఆ ఇంటిలో అందరినీ సమన్వయం చేసుకుని మంచి కోడలుగా పేరు తెచ్చుకుంది. అంతేకాక గృహస్థ ధర్మం గొప్పదనం తన మనసంతా నిండగా తన భర్తకు ప్రేమానురాగాలు పంచి అనుకూలవతైన భార్యగా గురవయ్య వీరుని అలరించింది. నూతన దంపతుల యొక్క అన్యోన్యత, అనురాగాలు, వారు ఒకరి కోసం ఒకరిగా జీవనం చేస్తున్న తీరు ఆ కాలంలో అందరి ప్రశంసలు అందుకున్నారు. జగన్మోహన సౌందర్యంతో సాక్షాత్తు దేవతా స్త్రీయే మానవకాంతగా పుట్టి గొప్ప మానవతా ధర్మాన్ని ఆచరించుచున్నది కదా అని అందరూ తలచేవారు. అమ్మ ఉండే పరిసర ప్రాంతంలోని హరిజన వాడలోని అందరూ తమకు సేవలు చేసి ప్రేమాభిమానాలు చూపినందుకు కృతజ్ఞతగా వారు ఒక చక్కని పసుపు చీర ప్రత్యేకంగా ఆ తల్లికి కానుకగా ఇచ్చారు. ఆ చీరను వెంగమాంబ తన పూజా మందిరంలో ఉంచి హరిజనులను గౌరవించింది.
తల్లి వద్దనే చిన్నప్పటి నుంచి కూడా బాల్యం నుంచి పురాణాలు వింటూ వచ్చింది. సతీ సావిత్రి కథ, అలాగే ద్రౌపది, మండోదరి, ఇట్లా పురాణ పతివ్రతల కథంతా కూడా ఆకలింపు చేసుకుని ఆ బాటలో నడుస్తూ దైవభక్తి, సత్యం చెప్పడము, ఇతరులకు మేలు చేయడము, ప్రజల యొక్క ఆదరణ పొందడం, ఇవన్నీ కూడా మీకు బాల్యం నుంచి అలవడ్డాయి.
అలా కాలం హాయిగా గడిచిపోయే సమయంలో ఒకానొక రోజు వెంగమాంబ ఆమె భర్త మరియు స్నేహితులతో కలిసి తమ గ్రామానికి సమీపంలోని దొడ్డాకొండ సమీపంలో పశువుల కోసం పశుగ్రాసాన్ని సమీకరిస్తుండగా భయంకరమైన బందిపోటు దొంగలు వారిని చుట్టుముట్టారు. వీరుడైన గురవయ్య వారితో పోరాటం చేసి వారిని తరిమివేశాడు. కాని దొంగల నాయకుడు పారిపోతూ విషపు బల్లెం గురవయ్య పైకి విసరగా అది గురవయ్య గుండెను తాకగా ఒక్కసారి గురవయ్య నేల కొరిగాడు. వెంగమాంబ వెంటనే నేల కొరిగిన తన భర్త చేతిలోని గండ్రగొడ్డలను తీసుకొని పారిపోతున్న ఆ దొంగల నాయకుడిపై విసిరి సంహరించడం జరిగినది. ఆ తర్వాత తీవ్రంగా గాయపడిన తన భర్తకు ఎన్నో పరిచయలు చేస్తూ ప్రాణం పోకుండా కొంత సమయం రక్షించింది. ఇంతలో పరిసర ప్రాంతాల ప్రజలు ఊరి వారందరూ పరుపరుగున ఘటనా స్థలికి చేరుకొని గాయపడిన గురవయ్యను ఇంటికి తెచ్చి వైద్య సేవలు అందించారు. అయినా ప్రాణాలు కాపాడలేమని వైద్యులు తేల్చి చెప్పినారు.
ఒకానొక సమయంలో భార్యాభర్తలైనటువంటి వెంగమాంబ, గురవయ్య నాయుడు కలిసి అడవికి వెళ్తారు. అక్కడ సన్నివేశం ఏం జరిగిందంటే, బందిపోటు దొంగలు వచ్చి వీరిని ముట్టడించి వీరి మీద దాడి చేసి వాళ్ళు ఒక బల్లెం విసురుతారు. బల్లెం విసిరితే అది వచ్చి మన గురవయ్య నాయుడు గుచ్చుకొని రక్తపాతంతో ఆయన ఉంటాడు. తర్వాత ఆ యొక్క బందిపోట్లకి ఆయన చేతిలో ఒక గొడ్డలి ఉంటే ఆ గొడ్డలి తీసుకొని వాళ్ళ మీదకి విసురుతుంది. విసిరితే ఆ బందిపోటు అక్కడ మరణిస్తాడు. అనంతరము ఈయనకు సపర్యలు చేస్తూ ఆ వైద్యులకు చూపిస్తూ ఎన్నో మరి ఆయన సేవా కార్యక్రమాలు చేస్తున్నా కూడా మీ భర్త సజీవంగా ఉండడు, ఆయన బ్రతికే పరిస్థితి లేదు అని చెప్పిన తర్వాత భర్త కంటే ముందు ప్రాణాలు వదిలి నేను పుణ్యవతిగా కీర్తిని సంపాదించాలి, ఆ దైవానుగ్రహానికి పాత్రలను కావాలి, నేను సజీవంగా ఆ ప్రాణాలు విడిస్తే నాకు ఎంతో ముక్తి కలుగుతుందనే ఉద్దేశంతో ఆయన ఆమె ఈ ప్రాంతాన్నంతా నేను కాపాడుతూ మీకు నా ఆశీస్సులు అందిస్తూ మిమ్మల్ని సర్వవేళలా రక్షిస్తూ మీ వరములన్నీ ఇస్తూ అంటున్నాను అంటూ ఆమె మరణిస్తుంది. మరణించిన తర్వాత ఆ ప్రాంతం ఈనాడు అంగరంగ వైభవంగా నర్రవాడ వెంగమాంబ పేరుతో అక్కడ పుణ్యస్థలిగా విరాజిల్లుతూ.
ఆ సమయంలో వెంగమాంబ తన భర్త కొద్ది సమయంలో మరణించడం దైవ సంకల్పంగా భావించింది. తన తోటి స్నేహితురాళ్లకు, ప్రజలకు, ఈ లోకానికి తను దేవతగా మారి గొప్ప మేలు చేయాలని పతివ్రత ధర్మంతో ముత్తైదువుగా, అంటే భర్త కంటే ముందు మరణిస్తే తన పాతివ్రత మహిమచే అందరినీ రక్షింపగలనని, తద్వారా సనాతన ధర్మాన్ని చాటి చెప్పాలని ఆమె భావించింది.
ఆమె సాహస నిర్ణయానికి ఎవరూ అంగీకరించలేదు. ఎంతో మంది కన్నీరు మున్నీరుగా విలపించారు. అయినా వెంగమాంబ దృఢ నిశ్చయురాలై అందరినీ ఒప్పించింది. తన పుట్టింటి వారు మెట్టింటి వారు కన్నీరు మున్నీరుగా విలపించారు. వారిని ఓదార్చి చితి మీద ఆసీనురాలైంది. అంతటా తన పుట్టింటి వారైన పచ్చవారు దుఃఖాన్ని మింగుకొని వెంగమాంబ కూర్చున్న చితిని రగిలించగా తను దేవతగా మారి మీ అందరి కష్టాలు తీరుస్తానని చెప్పింది. తనను వదలలేక దుఃఖిస్తున్న పెదవెంగమ్మ స్నేహాన్ని మెచ్చుకొని మీ దంపతులు కూడా మా సన్నిధిలో పూజలు అందుకుంటారని వారిని ఓదార్చింది. అంధుడైన తన బావ ముసలైన కూడా నా సన్నిధిలో పూజలు అందుకుంటారని చెప్పింది. అంతటా వెంగమాంబ చితిలో నేను కాల్పోయినా నా మాంగళ్యం పైటి చెంగు మాత్రం కాలిపోవని వాటిని సేకరించి వానిపై ఆలయ నిర్మాణం చేసి తనను పూజింపమని చెప్పి చితిలో అగ్ని మంటలకు తనను తాను సమర్పించుకున్న ఆ దేవత శ్రీ వేంగమాంబ పేరంటాలుగా ప్రత్యక్షమైంది. ఇలాగ వెంగమాంబ తన భర్త ప్రాణాలతో ఉండగానే అతని కంటే ముందే చితిలో ప్రవేశించింది. అలా కొద్ది సమయానికే భర్త గురవయ్య వీరుడు ప్రాణాలు వదలగా వారిని కూడా ఆ చితిలోనే దహనం చేయడం జరిగింది. అలా వెంగమాంబ భర్తను తన వద్దకు తెచ్చుకున్న తర్వాత ప్రేమలు పండిన దంపతులుగా వారు చిరంజీవులై దేవతలుగా మారి నేడు ఆ ఆలయంలో పూజలు అందుకుంటున్నారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారంతో మొదలై జరిగే ఈ బ్రహ్మోత్సవాలు నాలుగవ రోజు బుధవారం ఆ పుణ్య దంపతులకు కళ్యాణ మహోత్సవం ఘనంగా లోకోత్తరంగా జరుపుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఎంతో ఘన చరిత్ర కలిగిన మహాపుణ్యక్షేత్రమైన శ్రీ నర్రవాడ వెంగమాంబ పేరంటాల దేవస్థానాన్ని మీరు కూడా దర్శించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. ధన్యవాదాలు.